నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఓకే అండి, ఈరోజు వచ్చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మేమైతే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. చాలామందికి తెలుసు, మణికంఠకు వచ్చిన ఐడియా తోటి నేనైతే శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. కొద్దిగా అమౌంట్తో, మాకు ఎక్కువ పెట్టడానికి కూడా అమౌంట్ లేదు. కాకపోతే వీడికి బిజినెస్ పరంగా అవగాహన రావాలి, ఇంకా తెలివి వస్తుంది అన్నని నేను కూడా ఇంట్లో ఉండి ఎటు ఏమి వెళ్ళేది గల కాదండి. మిషన్ కుట్టేదాన్ని కదా, ఇప్పుడు కుట్టేటట్టు లేదు, హెల్త్ సహకరించట్లేదు నాకు, మణికంఠతోనే సరిపోతుంది. అందుకనే నేను శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మన లక్ష్మీ ఛానల్ 27ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ లక్ష్మీ కలెక్షన్స్ అండి, 27. అందరూ మన ఎల్లమ్మ తల్లి ఫోటో ఉంటుందండి మన లక్ష్మీ కలెక్షన్ ప్రొఫైల్ పిక్కి. మన కలెక్షన్ని అందరూ, నేను కూడా మంచి తక్కువ ధరలోనే ఇస్తున్నా అండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ల కోసము ఎక్కువ ఏమీ ఇవ్వట్లేను. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠ ఛానల్ని ఎలా ఆదరిస్తున్నారో మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు పోవాలని, మణికంఠ ఇంకా మంచి స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మణికంఠ ఇంకా ఎత్తులో ఉండాలని అనేది నేను కోరుకుంటున్నా. ఈ చదువుకుంటున్నాడు, ఫస్ట్ ఇయర్కి వెళ్తాడండి. ఓపెన్ చేపిస్తాను, ఓపెన్ ఇంటరు చదివిపిస్తా. జాబే చేసుకుంటాడు. బిజినెస్ పరంగా నేను కూడా ఇంట్లో ఉండి ఊకే ఈ నాలుగు గోడల మధ్యలో ఎక్సర్సైజు ఇదంతా అవుతుంది కదా, మైండ్ రిలీఫ్ అవుతుంది అని ఓ చిన్న అమౌంట్ పెట్టి అయితే బిజినెస్ స్టార్ట్ చేశాను. అందరు క్వశ్చన్స్ ఏంటంటే, మీకు ఎవరైనా ఏమన్నా డబ్బులు ఇచ్చి పెట్టిపించారా, మీకు ఎవరైనా శారీస్ ఇప్పించారా అని పదే పదే అడుగుతున్నారండి. లేదు, మాకు ఎవ్వరూ ఇప్పించలేదండి. అలా ఇప్పిస్తే కంపల్సరీగా తీసుకుంటాను. ఇంకా బిజినెస్ ఇంకా కొంచెం మంచిగా పెట్టుకోవాలనేది, ఇంకా నేను కొత్త కొత్త ఐటమ్స్ తెచ్చుకుంటే నాకు కూడా బిజినెస్ ఇంకా రన్ అవుతుంది కదనండి. ఇప్పుడు నేను తెచ్చిన వరకే నేను కొద్ది కొద్ది అమౌంట్తో అవి అమ్మేసినవి ఇంకా ఆ డబ్బులతోనే నేను తెచ్చుకుంటున్నాను. నాకు ఎవరు ఇవ్వలేదండి. మేము సొంతంగా కొంచెం నేను అప్పుడు మిషన్ కుట్టిన డబ్బులు అవి ఇవి దాచుకున్నవి ఉంటే నేను ఆ డబ్బులతో ఇలా మొదలు పెట్టాను. మీ అందరి ఎంకరేజ్మెంట్ కూడా ఉంటే ఈ శారీస్ అన్ని పోతే మళ్ళీ, శారీస్ అన్ని పోతే మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ సేల్ చేసుకుంటానండి. ఇంకా కొంచెం మంచిగా చేసుకుంటాను నేను. ఓకే అండి, ఆ ఛానల్లో కూడా అందరూ ఫాలో చేయండి. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మన మణికంఠ ఛానల్ని కూడా ఇంకా 2 lakhs దగ్గర ఆగిందండి. ఇంకా ముందుకు నడిపియాలి. మణికంఠని చూసి చాలామంది ఇంప్రూవ్మెంట్ ఇన్స్పిరేషన్గా నిలిచాడు మణికంఠ. ఇంకా చాలామందికి నిలవాలి అన్నని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు ఈ యూట్యూబ్ ఛానల్ ఏమి ఇచ్చింది అని అంటే నాకు ఒక మంచి మనుషులను ఇచ్చింది. నాకు ఒక ఏంటంటే యూట్యూబ్ ద్వారా మంచి అవగాహన ఇచ్చిందండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. యూట్యూబ్ ద్వారా మణికంఠని నలుగురికి తెలిసేటట్టు చేసింది యూట్యూబ్ ఛానల్. మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని ఒక నలుగురికి పరిచయం చేసింది యూట్యూబ్ ఛానల్ అండి. శారీ బిజినెస్ పెట్టుకొని నేను మంచిగా ఇంకా రన్ను కావాలని పెట్టాను, అయ్యానండి కొద్దిగా. ఇంకా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది యూట్యూబ్ ఛానల్ వల్లనే సాధ్యమవుతుంది. అయితే మంచిగా రెస్పాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. మన లక్ష్మీ కలెక్షన్ శారీస్ అయితే ఇగో ఇవైతే తీసుకొచ్చానండి.
ఒక చూపెద్దామని.
5 star silk sari అండి ఇది. చాలా బాగున్నాయి చూడండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీ కూడా ఏం లేదు, అందరికీ ఫ్రీ షిప్పింగే చేస్తున్నా. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. ఈ ఛానల్లో చూపిస్తే మన ఆ లక్ష్మీ ఛానల్ ఎవరు తెలియదు అంటున్నారు కాబట్టి ఈ వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న వాళ్ళకు కూడా అందరికీ తెలియాలని. ఇదైతే చూడండి చాలా బాగుంది. ప్యారెస్ వచ్చి 700 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. మణికంఠ మంచి క్వాలిటీ తీసుకురా అమ్మా అని చెప్పాడు, మంచి క్వాలిటీ తీసుకొచ్చానండి. ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నవి.
నెంబర్ వన్
మన ఛానల్లో అయితే ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. ప్రస్తుతానికి మీకు చూపిస్తున్నాను నేను. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఇంకా మీరు నేను తెచ్చినవి పోతున్నాయి, ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా నేను మంచి క్వాలిటీ తెప్పిస్తానండి. ఇవి పట్టు శారీస్ అండి. 1200 ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువలో అస్సలు ఏమీ రావట్లేదు. చాలా బాగున్నాయండి. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి చాలా బాగున్నాయి. పట్టు శారీ కదా, ఇప్పితే మడత రాదని ఇప్పట్లేనండి. ఇందులో అయితే
మడతపోతాయి.
చాలా బాగున్నాయండి. మాకు శారీస్ బిజినెస్కి అయితే ఎవరు ఇవ్వలే, మా దగ్గర ఉన్న కొద్ది డబ్బులతోటే పెట్టుకున్నామండి. ఇంకే మణికంఠకి ఇంకా బిజినెస్ ఇంకా కొంచెం ముందుకు నడిపించాలి అని అనుకుంటే ఓకే ఇవ్వండి. మన లక్ష్మీ కలెక్షన్లో ఫోన్పే నెంబరు ఉందండి. అదే వాట్సాప్ నెంబర్కే ఫోన్పే నెంబరు ఉంది. ఆ ఛానల్ని కాంటాక్ట్ కాండి. ఎందుకంటే వాట్సాప్ మెసేజ్ చేస్తే మీరు ఈ శారీ ఏదైతే కావాలనుకున్నారో మన లక్ష్మీ కలెక్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్ని కాంటాక్ట్ అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్స్ చేయొద్దు.
WhatsApp
only WhatsApp మెసేజే, వాయిస్ రికార్డ్ అండి, అంతే. ఫోన్స్ చేయొద్దు, ఎందుకంటే మీకు నెంబర్ మళ్ళీ ఎట్లా ఆర్డర్ పెట్టుకోవాలి అని అనుకుంటారు కదా. నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, మన లక్ష్మీ కలెక్షన్లో మంచి క్లారిటీగా మాట్లాడాను, అవి చూడండి. లక్ష్మీ కలెక్షన్లో పట్టు శారీస్ 1200లో ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. గ్రీన్ కలరు అందులో అయితే క్లారిటీగా ఉన్నాయి చూడండి. ఇది రామా గ్రీన్ అండి. అన్ని కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి షార్ట్స్లో చూడండి. చూడండి, నావీ బ్లూ, ఇది ఒకటి పట్టే, ఇది కూడా పట్టే అండి.
పచ్చని
999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. ఎందుకంటే మణికంఠ ఛానల్లో చాలా మంది చూస్తారు కాబట్టి చాలా మంది మనకు ఫ్యాన్స్ ఉన్నారు, మంచిగా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు. చాలా మందికి తెలియదు మనం ఈ లక్ష్మీ కలెక్షన్ పెట్టినట్టు, అందుకనే నేను ఇందులో తీస్తున్నానండి. చూడండి, ఇదైతే 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
గ్రీన్ కలర్,
గ్రీన్ కలరు వచ్చేసి ఇందులో ఈ 2 కలర్స్ అండి.
రెడ్,
పర్పుల్లో కలంకారీ అండి. ఇది కలంకారీ శారీస్ అండి. కలంకారీ ప్యూర్ జార్జెట్, మంచి డిజిటల్ ప్రింట్లో ఉందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మన మణికంఠ సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి తక్కువనే, 650 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ మాత్రం నేను క్వాలిటీ మంచిగా ఉండేది తెస్తున్నా అండి. ఉన్నాయి ఇందులో 2-3 రకాలు ఉన్నాయి, కానీ క్వాలిటీ మంచిగా ఉండేదే తీసుకొస్తున్నాను.
ఫస్ట్ క్వాలిటీ.
ఫస్ట్ క్వాలిటీ అన్ని సేమ్ కలర్ అండి, 4 ఉన్నాయి.
మీరు మీ మణికంఠ సాయాన్ని ఈ ఛానల్ని మీ లక్ష్మి
రెండు ఛానళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి.
సపోర్ట్ బాగా చేయండి ప్లీజ్.
ఎందుకంటే మీరు చూసి లైక్ కొట్టి కామెంట్ పెట్టి మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే మాకు ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుంది.
మాకు ఒక ఎనర్జీ ఇచ్చిన చేసి.
నాకు కూడా పెద్దగా ఫ్రెండ్స్ ఎవరు లేరండి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాకనే మీరందరూ పరిచయం అయ్యారు. కొంచెం హ్యాపీగా ఉన్నాము మేము. సహకరించట్లేదు కాబట్టి మణికంఠకి అంటూ ఒక ఇల్లు ఏర్పాటు చేయాలనేదే కోరిక. ఇప్పుడు మాది ఇది ఓన్ హౌస్ కాదండి, రెంట్ హౌస్. అందరూ వాళ్ళకి ఏమైంది బాగానే ఉన్నారు కదా అనుకుంటున్నారట్టుంది. ఇది మాది కిరాయి ఇల్లు అండి, సొంతం ఇల్లు కాదు. ఓకే అండి, డోలా సిల్క్లో పర్పుల్ కలర్ అండి. డోలా సిల్క్లో పర్పుల్ కలరు చాలా బాగుంది. బార్డర్ వీవింగ్ వచ్చింది, చమ్కీ వీవింగ్ వచ్చిందండి. చూడండి, చమ్కీ వీవింగు, శారీ మొత్తం చమ్కీ వీవింగ్ అండి.
లక్ష్మీ కలెక్షన్ 9 లైవ్ పెట్టండి.
ఇందులో అయితే ఈ కలర్స్ ఉన్నాయి, గ్రీను.
అమ్మ నువ్వు లైవ్ ఎన్నింటికి పెట్టావు?
ఆ లక్ష్మీ కలెక్షన్స్లో అయితే రోజు 8:30కి ఉంటుందండి. 8:30 8కు ఉంటుంది లైవ్. కాంటాక్ట్ కాండి. లైవ్లో అయితే ఇంకా మంచిగా చూపిస్తాను.
మీరు సబ్స్క్రైబ్ నేను మీ మణికంఠ సార్ లక్ష్మీ
780 ఫ్రీ షిప్పింగ్ అండి. 780 free shipping.
నేను మీ మణికంఠ సార్ లక్ష్మీ కలెక్షన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏ చేసినా మీకు వస్తుందండి.
డోలా సిల్క్లో ఇది ఒక మోడల్ అండి. ఇందులో 3-4 రకాలు ఉన్నాయి, కానీ ఇది చమ్కీ వీవింగ్ వచ్చింది, చాలా బాగుందండి. ఇందులో గ్రీను, పింక్, పర్పుల్ కలర్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. మన ఛానల్ని ఫాలో అంటే మన లక్ష్మీ కలెక్షన్ని ఫాలో కాండి. బాందిని క్రష్ అండి ఇది. బాందిని క్రష్ చాలా బాగుందండి.
నెంబర్ వచ్చేసి
800 free shipping, 800 free shipping అండి. చాలా బాగుందండి క్లాత్. ఇందులో అయితే ఈ కలర్లో అవైలబుల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. చూడండి, మీకు బండి వచ్చింది బండి వచ్చింది అంటున్నారు కదండి. నేను హెల్త్ డీటెయిల్స్ మాట్లాడితే డాక్టర్ మేడం గారు మాకు మణికంఠకి ఎట్లా హెల్ప్ చేయాలి, మణికంఠకి యూజ్ అయ్యేది ఇవ్వాలని మణికంఠకి అయితే మేడం గారు మన స్కూటీ ఇప్పించారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇవాళ రేపు 10 రూపాయలు ఇవ్వాలంటేనే ఎవరు ఇవ్వరు. 10 రూపాయలు ఇచ్చి 100 మందికి చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. స్కూటీ అయితే మేడం గారు ఇచ్చారు. మీకు ఎవరైనా ఇంకెవరైనా ఫోన్ చేస్తున్నారా, ఇంకెవరైనా ఏమైనా ఇచ్చారా అని అడుగుతున్నారు. మాకేమి ఇవ్వలేదండి.
మాకు
ఎవరు ఏది ఇచ్చినా నేను ఎమ్మడే వీడియో తీసి పెడతాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అడిగే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. ఇది మన దాంట్లో జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. Pure georgette Poonam saris 450 free shipping అండి. చాలా బాగున్నాయి చూడండి. యూట్యూబ్ మనీ కూడా మాకు ఎంత వస్తుందో, వీళ్ళు బాగా బాగుపడుతున్నారు అని అనుకుంటున్నా.
కాదు.
యూట్యూబ్ మనీ పెద్దగా ఏం రాదండి మాకు, 5 నెలలకు 6 నెలలకు వస్తుంది. అది కూడా ఎక్కువ వ్యూస్ పోతేనే వస్తుంది. మా ఎక్కువ వ్యూస్ పోవు, మనకంటే తక్కువనే పోతాయి. అందుకనే మీరందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలో మిలియన్ పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను. వ్యూస్ ఎక్కువ పోవాలండి. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, pure georgette 450 free shipping అండి.
కాదు కాదు, మాత్రం సాఫ్ట్గా ఉంది కదా మమ్మీ.
క్లాత్ సాఫ్ట్గా ఉంది చూడండి. ఇంకా ఉన్నాయండి మోడల్స్, కానీ నేను ఇందులో లెంత్ ఎక్కువైతుంది వీడియో అని ఆ ఛానల్లో ఉన్నాయండి.
మీకు ఏమైనా డౌట్ ఉంటే లక్ష్మీ కలెక్షన్ మీరు చూడండి.
నేను లక్ష్మీ కలెక్షన్ అని చాలా వీడియోలలో షార్ట్స్లలో ఇచ్చాను లింకు, అది మన ఛానలే అండి. ఇప్పుడు ఈ ఛానల్ కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, ప్లస్ డిస్క్రిప్షన్లో ఇస్తాం మేము ఈ ఛానల్ నేమ్ అనేది. అందరు కొత్తగా చూసే వాళ్ళైతే చూడండి. కొంచెం ఫోన్ పే ప్రాబ్లం వచ్చిందండి. కష్టాలు ఉన్న వాళ్ళకి ఇంకా కష్టాలు ఎక్కువ వస్తాయి. అది మంచిగా అమ్ముదామని సరుకు తెచ్చుకోగానే ఫోన్పే లాక్ పడ్డదండి. మళ్ళీ నేను కొత్త నెంబర్ తీసుకోవాలి, సెట్ చేసుకోవాలి. అది అందరు కూడా నాకు సహకరిస్తున్నారు. పేరు పేరున ధన్యవాదాలండి నాకు సహకరించే వాళ్ళందరికీ. ఓకే అండి, మణికంఠ ఛానల్ని కూడా ఇంకా ముందు ముందుకు నడిపియాలి, ఇంకా సెలబ్రేషన్స్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లక్ష్మీ కలెక్షన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఓకే, thank you అని చెప్పు.
మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.